హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆలూ బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం. ఆలూ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు కొంచెం నేను సిమ్లో పెట్టేసుకున్నాము. కొంచెం మసాలా మనకు కావాల్సినంత నేను వేస్తాను. ఆనియన్స్, టమాటా, ఒక పచ్చిమిరపకాయ, పెరుగు, కొత్తిమీర, పుదీనా, ప్లస్ ఆలుగడ్డ, క్యారెట్, బిన్నీసు, కొంచెం ఒక్క బిర్యానీ ఆకు, కొంచెం కరివేపాకు, నెయ్యి, ఇంట్లో తయారు చేసిన నెయ్యి ఇది. ఓకే, సింపుల్గా చేసుకుంటున్నాం, అంతా మనము దీన్ని హెవీగా చేయడం లేదు. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసినాం కదా, ఇందులోకి మనం చేసేదాన్ని బట్టి నెయ్యి అంటే రైస్ని బట్టి. ఇప్పుడు మనం ఒక 2 పావుల రైస్ అయితే తీసుకున్నాం, చిన్న 100 గ్రామ్స్ అంటే 200 గ్రామ్స్ రైస్ తీసుకున్నాం అనమాట. ఇందులో ముందుగా నెయ్యి వేసేద్దాం. నెయ్యి కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు. మీరు మీ మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. కొంచెం ఆయిల్, నెయ్యి లేని వాళ్ళు ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, కాకపోతే టేస్ట్ బాగుండదని నెయ్యి వేసాం. ఆరోగ్యపరంగా నెయ్యి తినాలి మనం డైలీ. ఆయిల్ వేడైన తర్వాత చూడండి, చిటికెడంతా ఇలాచీ, చెక్క, కొంచెం సాజీరా, కొంచెం ఒక 2 యాలకులు, కొంచెం వేయండి. నేనైతే ఎక్కువ వేయను. మసాలా వచ్చేసి. ఓకే, ఇప్పుడు బిర్యానీ ఆకులు. ఓకే, కరివేపాకు కొంచెమే, నేను ఎక్కువ ఇష్టపడను కరివేపాకు అని వేస్తాను. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టిన ఆనియన్స్, టమాటా, ఒక పచ్చిమిరపకాయ.
స్టవ్ కాస్త సిమ్లోనే పెట్టేసేయండి, హైలో పెడితే మాడిపోతుంటుంది కదా. ఒక 2 మినిట్స్, 2 మినిట్స్ కూడా కాదు. పాస్తా ఇందులో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్, పొటాటో వేసేసుకుందాం. వేసుకొని చూడండి, కొంచెం ఎరుపు రంగు వచ్చే వరకు ఆయిల్ అవుతుండాలి. ఇలా ఉన్న వాళ్ళు, నాన్ స్టిక్ ఉన్న వాళ్ళు, కుక్కర్ ఉన్న వాళ్ళు ఇందులో వేసుకోండి. లేని వాళ్ళు అల్యూమినియం లేకపోతే స్టీలు అలాంటివి ఉంటాయి కదా, అందులో. ఇప్పుడు మనం కూరగాయలు ఉడుకుతున్నాయి కదా, కొంచెం అల్లం ఎల్లిగడ్డ చూడండి, 2 పావుల రైస్. ఇప్పుడు కొత్తిమీర పుదీనా సిమ్లో పెట్టండి, ఎందుకంటే ఇది అంటుకోకుండా ఉంటుంది. హైలో పెట్టింది అనుకోండి కొంచెం అల్లం ఎల్లిగడ్డ స్మెల్ వెళ్ళిపోవాలి. అల్లం ఎల్లిగడ్డకి ఆ స్మెల్ వస్తుంది కదా, స్మెల్ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఓకే, తీసి పెట్టుకున్న పెరుగు వేసుకుందాం. పెరుగు కూడా రైస్ని బట్టే వేసుకోండి. కొంచెం కారం, కారపొడి, కొంతమంది లెమన్ వేస్తారు, వేసుకున్న ఇష్టం వాళ్ళది, కాకపోతే నేను వెయ్యను. అది అన్నం దించే ముందు కూడా వేసుకోవచ్చు. కొంచెం మంచిగా అవ్వాలి, కొంచెం మ్యాగ్నేట్ అవ్వాలి అవి. కాస్త సాల్ట్ వేసుకుందాం రుచికి సరిపడా. ఒక పావుకి ఇంత వేసామనుకోండి, 2 పావుల రైస్ కదా, 200 గ్రామ్స్ రైస్. ఓకే, సో ఇప్పుడు కొంచెం ఆయిల్ పెట్టుకోవచ్చు. చూడండి, ఆయిల్లోనే అవుతూ ఉంది అది. ఈ ఆలు మనం వేసిన ఆలుగడ్డ, బిన్నీస్, క్యారెట్ ఆయిల్లోనే ఉడికిపోతాయి. ఇవి ఏదన్నా ఒకటి లేకపోతే స్కిప్ చేయండి, ఉన్న వాటితోనే చేసుకోండి. కొంతమంది అయితే క్యాబేజీ కూడా వేసుకుంటారు, కొంతమంది కాలీఫ్లవర్ వేసుకుంటారు, బ్రెడ్ కూడా, బ్రెడ్ ఫ్రై చేసి పీసెస్ వేసుకుంటారు. ఇది సింపుల్. పచ్చి బఠానీ కూడా వేసుకుంటారు. కాకపోతే ఏంటంటే మనకి ఎప్పుడు రెడీ ఉండవు కదా ఇంట్లో, కొంతమందికి ఉంటాయి, ఉన్న వాళ్ళు వేసేయండి. నా దగ్గర అయితే పచ్చి బఠానీ రెడీగా లేవు. ఒక్క 2-3 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనము వాటర్ వేసేసుకుందాం. వాటర్ ఇదిగో, ఇది రైస్ తీసుకున్నాం, దీంతో 2 పావులు. ఇగో ఈ గ్లాస్తో వాటర్ తీసుకుందాం, దానికి ఒక గ్లాస్ సరిపోతుంది. ఇప్పుడు దాంతో 2 కాదు 3 తీసుకోవాలి. కుక్కర్ కదా, కొంచెం తక్కువ వాటర్ వేసుకోవాలి. మామూలుగా డేక్షలలో అయితే డబుల్ తీసుకోండి, ఒక పావుకి 2 అంటే ఇంకా తక్కువనే తీసుకోవాలి. దీంతో ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 2 గ్లాస్ వాటర్ కదా, తక్కువ తీసుకోండి. ఇంకా 2 తీసుకుంటే చాలా అయిపోతాయి, కొంచెం తక్కువ తీసుకున్నాను అనుకోండి.
కుక్కర్ 3 విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. ఒకసారి చూడండి, అయింది కదా. ఓకే, దీంట్లోకి మనం ఇప్పుడు ఒకవేళ ఇష్టం ఉన్న వాళ్ళు కలర్ వేసుకోండి, నేను కొంచెం లైట్గా వేసుకుంటాను. 999 lemon yellow. Okay, garnish కోసం కొంచెము ఓకే కొత్తిమీర పుదీనా లైట్గా, నీ లైట్గా వేయండి, ఎందుకంటే మనం అన్నం తింటుంటే కొత్తిమీర పుదీనా కొంతమందికి ఇష్టం ఉండదు, మధ్యలో మధ్యలో తగులుతుంటుంది అనేసి. అయిపోయింది. దీన్ని కొంచెం సిమ్లో పెట్టేద్దాం. ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టేస్తాం, దాని తర్వాత అయిపోయినట్టే. ఓకే, ఒక 2-3 మినిట్స్ తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చేసుకొని ఓపెన్ చేసి చూడండి, రెడీ ఆలు బిర్యానీ. ఓకే, సింపుల్గా నాదైన స్టైల్లో ఆలు బిర్యానీ సర్వ్ చేద్దాం. చూడండి, వచ్చిందా? ఓకే, క్యారెట్ వచ్చింది, ఆలుగడ్డ వచ్చింది. ఓకే, ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే, సింపుల్గా ఆలు బిర్యానీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్.